Shalom everyone. I am Sarita, a student of the Holy Torah at ACTC Seminary. ప్రియులారా, ఈ వారం Torah గ్రంథమునందు 28వ పర్షా మెట్జోరా. మెట్జోరా అంటే చర్మ వ్యాధిగ్రస్తుడు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది 28వ పర్ష. సెఫర్ వైక్రానందు లేదా లేవియ కాండమునందు ఇది 5వ పర్ష. రెండవ అలియా వాక్య భాగములు సెఫర్ వైక్రా లేదా లేవియ కాండము 14వ అధ్యాయము 13 నుండి 20 వచనముల వరకు. ఈ విభాగంలో మెట్జోరా జారాతులో బాధపడిన వ్యక్తి యొక్క శుద్ధీకరణ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన భాగం వివరించబడింది. ఈ కార్యమును యాజకుడు నిర్వహిస్తాడు. శుద్ధీకరణ కోసం తీసుకున్న గొర్రెపిల్లను అపరాధార్పణగా పవిత్రమైన స్థలంలో, అనగా పాప పరిహారార్పణ మరియు దహనబలి అర్పణలు జరిగే ప్రదేశంలో వధించాలి. ఈ అపరాధార్పణ యాజకునికి చెందుతుంది, ఎందుకంటే ఇది అత్యంత పవిత్రమైనది. యాజకుడు అపరాధార్పణ గొర్రె రక్తాన్ని తీసుకుని శుద్ధి చేయబడుతున్న వ్యక్తి యొక్క కుడి చెవి కొన, కుడి చేతి బొటనవేలు మరియు కుడి పాదం యొక్క బొటనవేలుపై రాస్తాడు. ఇది శరీరంలోని ముఖ్యమైన భాగాలను శుద్ధి చేయడాన్ని సూచిస్తుంది. యాజకుడు ఒక ప్రత్యేక కొలత నూనె తీసుకొని దానిని తన ఎడమ అరచేతిలో పోస్తాడు. తన కుడి వేలితో ఆ నూనెను 7 సార్లు యావే సన్నిధిలో చల్లుతాడు. మిగిలిన నూనెను మెట్జోరా యొక్క కుడి చెవి కొన, కుడి చేతి బొటనవేలు మరియు కుడి పాదం యొక్క బొటనవేలుపై అపరాధార్పణ రక్తం రాసిన చోట రాస్తాడు. మిగిలిన నూనెను వ్యక్తి తలపై పోసి అతని కోసం యావే సన్నిధిలో పాప పరిహారం చేస్తాడు. యాజకుడు పాప పరిహారార్పణను అర్పించి మెట్జోరా కోసం పాప పరిహారం చేస్తాడు. ఆ తర్వాత దహనబలి అర్పణను బలిపీఠంపై అర్పిస్తాడు. ఈ విధంగా శుద్ధీకరణ ప్రక్రియ పూర్తవుతుంది మరియు మెట్జోరా అనగా చర్మ వ్యాధిగ్రస్తుడు శుద్ధుడవుతాడు. ఈ కర్మ శారీరక మరియు ఆధ్యాత్మిక శుద్ధీకరణను సూచిస్తుంది. రక్తం మరియు నూనె ఉపయోగము పాపం నుండి శుద్ధి మరియు ఎలోహింతో సంబంధము పునరుద్ధరణను సూచిస్తాయి. ఈ ఆచారం మెడ్జోరాను సమాజంలోనూ ఎలోహిం సన్నిధిలోనూ తిరిగి చేర్చడానికి సహాయపడుతుందని ఈ అలియా వివరిస్తుంది. మరిన్ని Torah పాఠాల కోసము లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అందరికీ యాష్వా మెస్సే నామం పేరిట షలోం, లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.